నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ సంబంధించిన వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు చాలామందికి ఏంటంటే నా క్లయింట్స్, మన Bhavishyakriya క్లయింట్స్ కావచ్చు, లేదంటే మన యూట్యూబ్ ఛానల్ చూసినప్పుడు పాపం చాలామంది అబ్రాడ్లో ఉన్నవాళ్ళు, కొంతమంది ఇక్కడ అదర్ కంట్రీస్, యూఏఈ కంట్రీస్లలో ఖతారు, దుబాయ్ ఈ అటు సైడ్ ఉన్న వాళ్ళు కూడా చాలామందికి డౌట్ ఏంటంటే, ఈవెన్ ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా మన తెలంగాణ, ఆంధ్ర కావచ్చు, మన క్లయింట్స్ ప్రతి దగ్గర ఉన్నారు. వాళ్ళు అడగటం ఏంటంటే, గురువుగారు మరి కొత్త సంవత్సరం వచ్చింది కదా, పాత బట్టలు అన్నీ పడున్నాయి అట్లా, మరి అవి దానం ఇచ్చేయొచ్చా? సో ఇక్కడ మనం కూడా అబ్జర్వ్ చేసినట్టయితే భోగి రోజు మనము ఇంట్లో పాత వస్తువులు ఏదైనా పనికిరాని చెక్కలు విక్కలు ఉంటే తీసుకొచ్చేసి భోగి మంటలలో వేసేయండి అని చెప్తాం. ఏమి లేవంటే కనీసం దాంట్లో నవధాన్యాలు కానీ, లేదా మన ఇంట్లో ఆవు పిడక కానీ ఒకటి తీసుకొచ్చి ఒక మూడు ప్రదక్షిణాలు చేసి దాంట్లో ఏమంటాం. ఎందుకు? ఎప్పుడైతే నువ్వు పాత చెక్కలు ఇంట్లో స్టోర్ చేస్తావో మీ రాహు దెబ్బతింటాడు, నీ నీ పెద్దోళ్ళ నుంచి వచ్చే ప్రాపర్టీ ఇప్పటి కానీ ఏదైనా పని జరగాల్సింది నీకు జరగదు. నువ్వు ఇంట్లో చెక్కలు కానీ అట్లా పెడుతున్నట్టయితే, ఎక్కడైతే నువ్వు ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నావో ఇంట్లో పాత పని చేయని వాచెస్ ఏదైతే పడి ఉంటాయో ఫారెన్కి వెళ్ళటానికి కానీ పిల్లలకు చదవటానికి కానీ ఇబ్బంది ఉంటుంది. అవి కూడా తీసి రిపేర్ చేయించుకోండి ఈ సంవత్సరం. అలాగే బట్టలు ఉన్నాయి, బట్టలు ఉన్న దగ్గర నాకు ఇప్పుడు నన్ను అడుగుతున్నారు చాలామంది, బట్టలు నేను దానం ఇవ్వచ్చా లేదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చే ముందు నీ జన్మజాతకాన్ని ఒక్కసారి పరిశీలించుకో. జన్మజాతకంలో చంద్రుడు శుక్రుడు బలం ఉంది అంటే మనం దానం ఇచ్చేటప్పుడు ఒక చిన్న ప్రక్రియ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకోండి, ఇప్పుడు నేను వేసుకున్న షర్ట్ వేసుకుని నేను దానం ఇవ్వాలి, నాకు జాతకంలో చంద్రుడు శుక్రుడు చాలా మంచి బలంగా ఉన్నాడు, అప్పుడు నేను ఇవ్వచ్చా లేదా? తప్పకుండా పాత అయిపోయినాయి కాబట్టి నీ ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఇవ్వకు, నీ ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఇవ్వకు. ఎందుకంటే మళ్ళీ నువ్వు ఇంట్లో పనిచేసే వాళ్ళు ఏం చేస్తారు, వేసుకొని నీ ఇంట్లోనే తిరుగుతుంటారు, ఆ నెగిటివ్ ఎఫెక్ట్ అనేది నీకు వస్తుంది. సో ఏం చేయాలి, బయట వాళ్ళు ఎవరైతే నీడీ పర్సన్స్ ఉన్నారో, ఎవరికైతే లేవో వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వు. సో వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా ఏం చేయంటే, ఈ వస్త్రాన్ని ఎక్కడి నుంచి అయినా ఈ చేతి దగ్గర ఈ కిందో ఎక్కడైనా సరే కానీ కత్తెరతోటి ఒక మూడు సార్లు చిన్నగా, మరీ పెద్దగా అవసరం లేదు, మూడు సార్లు కట్టు పెట్టు. ఆ కింద ఎక్కడైనా సరే కానీ కట్టు అంటే ఈ వస్త్రంతో నా బంధం చెల్లి అంటే అయిపోయింది, బంధం తెగిపోయింది ఈ వస్త్రంతో అన్నట్టు ఒక మూడు సార్లు దాని చిన్న కట్టు, చిన్న చిన్న కట్టు పెట్టేసి అది తీసుకెళ్ళి ఎవరికైనా సరే కానీ బెగ్గర్స్ కానీ లేదంటే ఎవరన్నా కొంచెం నీడీ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేసే. చాలామంది ఏం చేస్తారు, వీళ్ళకి ఇంకోటి ఉంటుంది, ఈ నూతన సంవత్సరానికి కావచ్చు ఏదైనా సరే కానీ వీళ్ళు తీసుకుపోయి అనాథాశ్రమాలలో కానివ్వండి, లేదంటేనేమో పిల్లల అనాథాశ్రమం లేదంటే వృద్ధాశ్రమంలో ఇస్తుంటారు. నేను ఇవ్వద్దు అని నేను అనట్లా, సేవ చేయొద్దు అని నేను అనట్లా, హండ్రెడ్ పర్సెంట్ చెయ్యాలి. కానీ నేను రీసెంట్లీ ఇప్పుడు ఇది మనకు జనవరి ఇప్పుడు జనవరి మనకి ఎంటర్ అయింది.
నేను లాస్ట్ ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు నేను చూసిన అబ్రాడ్లో ఉన్న జాతకాలలో చాలామంది ఇక్కడ Australia, Sydney, New Jersey, New York ఇటు సైడ్ నుంచి చాలామంది అపాయింట్మెంట్ తీసుకొని మేము ఇట్లా బట్టలు దానం ఇచ్చిన తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్లో కానీ ఇట్లా దానం ఇచ్చాం గురుగారు, అప్పటి నుంచి కొంచెం ప్రెషర్ ఎక్కువ అవుతుంది అన్నప్పుడు వాళ్ళ జన్మజాతకం చూసినట్టయితే శని బ్రహ్మాండం ఉన్నాడు, శని ఎక్సలెంట్ ఉన్నాడు, శుక్రుడు బాగున్నాడు, శని శుక్రుడు చంద్రుడు బాగున్నాడు. వీళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారు, వృద్ధాశ్రమంలో వస్త్రదానం చేశారు. దాంతోపాటు అక్కడ నీళ్ళకు సంబంధించిన వసతి అనేది అక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకు చేస్తారు నాకు అర్థం కాదు. శని బాగున్నప్పుడు నువ్వు ఎప్పుడైతే నీళ్ళ వసతి అక్కడ వృద్ధాశ్రమంలో చేస్తావో ఆటోమేటిక్ దెబ్బ. సో ఎక్కడ చేయాలి గురుగారు అంటే ఏదన్నా నువ్వు టెంపుల్ దగ్గర చేయి, అది నువ్వు చేయాలని ఏం రూల్ లేదు కదా. నీకు నీ జన్మజాతకం ఏమంటుంది అది ఒక్కసారి నువ్వు తెలుసుకొని నువ్వు చేసినట్టయితే బాగుంటుంది. ఇప్పుడు మీరు ఒకటి సింపుల్ లాజిక్ అర్థం చేసుకోండి. కరోనా టైంలో రతన్ టాటా గారు సమ్ ఆఫ్ the amount ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ లేదంటే ఒక టూ థౌజండ్ క్రోర్స్ ఒక అమౌంట్ ఇచ్చాడు. ఆయన మెడికల్గా ఎవరికి అరేంజ్మెంట్స్ చేయలే. అదే ముఖేష్ అంబానీని చూసినట్టయితే ఒక హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చి ఆయన మెడికల్ పరంగా హాస్పిటల్స్ని అరేంజ్ చేశాడు. అరే ఈయన జాతకంలో చంద్రుడు బుధుడు దెబ్బతిని ఉన్నాడు, ఆయన జాతకంలో శుక్రుడు దెబ్బతిన్నాడు కాబట్టి ఆయన డబ్బులు ఇచ్చిండు. ఈయన జాతకంలో బుధుడు దెబ్బతిని బుధుడు చంద్రుడు దెబ్బతిన్నాడు కాబట్టి ఈయన మెడికల్గా సాయం చేసింటారు బాబు. పెద్ద పెద్ద బిజినెస్ తోపులే పాటిస్తారు, మరి మీరెందుకు అర్థంగా నాస్తికంగా అనుకొని మేము చెయ్యాలి ఇవి చేస్తే ఏమవుతుంది అంటే చేసి చూడు, దాని రిజల్ట్ ఏముంటే నీకే అర్థమవుతుంది. కొట్లాటలు కావటం, డిస్ప్యూట్ కావటం, లేనిపోని నిందలు పడటం, ఇవన్నీ జరుగుతాయి సడన్గా. వాళ్ళకి అర్థం కాదు అది, ఇది ప్రొఫెషన్ కదా, లైఫ్ కదా, జరుగుతుంటే అనుకుంటారు. కానీ ఇది చేసినా జరిగింది అని చెప్పి మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళ ఈగో అనేది హర్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆ నమ్మడంతో మనకు పనే లేదు. మనం నమ్మి మనం ఈ సంవత్సరం అయినా మంచి మనం డెవలప్మెంట్కి వెళ్దాము అంటే చెప్పినట్టు బయట వాళ్ళకి ఎవరికైనా దానం ఇవ్వండి, చుట్టాలకి ఇంట్లో వాళ్ళకి ఇవ్వకండి. ఆ వస్త్రం ఏది ఉందా ఇవ్వాలి అనుకుంటే, ఎందుకంటే మళ్ళీ నీ జన్మజాతక రీత్యా శుక్రుడు దెబ్బతిన్నాడు, ఆడపిల్లకు శుక్రుడు దెబ్బతిన్నాడు అంటే గర్భ సంబంధి గర్భ సంబంధించిన ఈ గర్భసంచి యూట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రేజ్ అవుతాయి. అదే మగ వ్యక్తికి పిల్లల శుక్ర కణాలు తగ్గిపోతాయి. శుక్రుడు దెబ్బతిన్నాడు అంటే శుక్ర కణాలు దెబ్బతింటాయి. నీకు అబ్రాడ్ వెళ్ళాలన్న ప్లానింగ్ కంప్లీట్ కాదు. ఎన్నో ఉన్నాయి ఈ ఈ చిన్న చిన్న ఈ చిన్న చిన్న రెమెడీస్లలో చాలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకో, నువ్వు నువ్వు బుధవారం రోజు నువ్వు గోర్లు తీయటం వల్ల, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, బుధవారం రోజు నువ్వు ఏ రోజైనా గోర్లు తీసి చూడు, నీ ఇంట్లో మీ చుట్టాలతో నీ గొడవలు కాకపోతే నన్ను అడుగు, ఎందుకు కావు నేను చూస్తా. అరే అంత ఎఫెక్ట్ ఉంటుంది. ఇవన్నీ మనం అనుకుంటేనే మైండ్లోనే ఉంటాయని చాలామంది నెగిటివ్ ఆర్గ్యుమెంట్ చేస్తుంటారు. నువ్వు చేసి చూడరా బాబు, చేసి చూస్తే మేము చూస్తున్నాం కదా, అనుభవిస్తున్నాం కదా, మేము చేసి చూసినాం కాబట్టి. కాబట్టి ఏదైనా సరే కానీ రెమెడీ చేసే ముందు దాని గురించి తెలుసుకొని మన జన్మజాతకంలో ఉందంటేనే అప్పుడు ముట్టుకోండి తప్ప ఏది పడితే అది దానం ఇవ్వకండి, ఎక్కడ పడితే అక్కడ ఇవ్వకండి. ఇవ్వద్దు అని నేను అనట్లేదు, కానీ ఎక్కడ ఇవ్వాలి, ఏ రోజు ఇవ్వాలి, ఎలాంటి పరిస్థితుల్లో ఇవ్వాలి అనేది తెలుసుకొని మీరు చేసినట్టయితే ఆ దానం అనేది నీకు పదింతల ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇస్తుంది. లేదు అనుకో ఇరవై ఇరవై ఇంతల డౌన్ఫాల్కి తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్త తీసుకొని రెమెడీస్ చేయాలి అని కోరుకుంటున్నాను.